వీళ్ళు ఏం పని చేస్తున్నారు ఏంటి అనేది టైం కూడా చూడండి. ఈ టైంలో వీళ్ళు ఏం పని చేస్తున్నారు ఏంటి అనేది మొత్తం మీకు తెలుస్తుంది. మంచి వీడియో తీసుకువచ్చాను మీ ముందుకి ఈ రోజు అయితే. లాస్ట్ వరకు చూడండి, స్కిప్ చేయొద్దు వీడియోని. మీరు స్కిప్ చేసినారంటే నెక్స్ట్ ఇంకొకరికి ఈ వీడియో వెళ్దనమాట. లాస్ట్ ఎండ్ వరకు వీడియో చూడండి, ఇంకా చాలా మందికి రీచ్ అవుతుంది ఈ వీడియో. చాలా మందికి రీచ్ బాగా ఉపయోగపడుతుంది వీడియో అయితే. మీకు తెలుస్తుంది మన ఇండియా వాళ్ళు ఈ పని చేస్తారా చేయరా ఏంటి అనేది మొత్తం మీకు అర్థమవుతుంది ఈ వీడియోలో. ఈ నువ్వేంట్రా ఇలాంటి వీడియోలో పెడుతున్నావు అంటే నేను చూపిస్తున్నాను వాళ్ళ కష్టం ఏంటో ఈ వీడియోలో మీకు చూపించాలని చెప్పి నేను చెప్తున్నాను. చూడండి, ఇక్కడ పనిచేసే వాళ్ళు వీళ్ళు ముసిరి అనమాట. వాళ్ళు పనిచేసేవాళ్ళు అమ్మాము మాది స్టక్ అయిపోయిందని చెప్పి నీళ్ళని గడ్డకు వస్తున్నాయని చెప్పి లోపలికి వెళ్ళలేదని చెప్పి మనుషులను పిలిపించారు పాపము. ఆ మనుషులను పిలిపించిన దానికి వాళ్ళ పని అస్సలు అవ్వడం లేదు. ఫస్ట్లో చూశారు కదా, ఫస్ట్ ఆ వ్యక్తులు వచ్చారు, వాళ్ళ వల్ల కాక వెనక్కి వెళ్ళిపోయినారనమాట. ఇది రెండో సూరు వచ్చినారు వీళ్ళు. ఈ రెండో సూరు వచ్చిన వాళ్ళు వీళ్ళు చేస్తున్నారు. వీళ్ళు కూడా చాలా ట్రై చేశారనమాట. రెండు ఇళ్ళల్లో కలిసి, రెండు ఇళ్ళు ఒకటే ఇల్లు, అసలు పని కూడా అవ్వడం లేదు. ఎంత ట్రై చేసినా కూడా స్టక్ అయినా కూడా అట్టే స్టక్ అయినది, నీళ్ళు గడ్డకి రావలేదన్నమాట. ఎంత ట్రై చేసినా కూడా వీళ్ళు ఎన్ని నీళ్ళు బానేసా మోటార్లో 4 మిషన్లు పెట్టారు, పెద్ద మోటార్లు అయ్యి. చూడండి, పక్కింట్లు ఇది, మా ఇల్లు కాదు. మా ఇంట్లో అసలు ఎక్కడ పోయేదానికి కూడా ప్లేస్ లేక వాళ్ళకి పక్కింటి కాడ చూస్తున్నారు. వీళ్ళు చేసే పనికి గలీజ్, అదంతా బాత్రూమ్ గలీజు. చేతులు పెట్టి ఎలా చేస్తున్నారంటే అలా చేస్తున్నారు. వీళ్ళ కష్టానికి ఒక లైక్ చేయండి, ఎందుకంటే అంత కష్టపడుతున్నారు వాళ్ళు. ఇలా పనులు మన ఇండియా వాళ్ళు అయితే ఎవరు చేయరు. ఇలాంటి పనులు బాత్రూంలో ఇట్లా గలీజు పనులు మన ఇండియా వాళ్ళు అయితే చేయరు. చేసేదంటే బెంగాల్ వాళ్ళు, ఇలా ముసలి వాళ్ళు ఎక్కువ చేసేది. వీళ్ళు మాత్రం ఈ పని వరకే చేస్తారనమాట, ఇంకేరే పని చేయరు. ఎందుకంటే ఈ పని మీదనే వాళ్ళు ఆధారపడి ఉంటారు. వాళ్ళు ఈ పని మీదనే బతకాలి వాళ్ళు. ఇక్కడ గల్ఫ్ దేశంలో అంటే ఇంతే అనమాట. వాళ్ళు బయట పనికి వచ్చి ఇలా బయట పనే చేసుకుని ఇక్కడ బండి పెట్టుకొని ఒకటి ఇలాంటి చేసుకుంటూ ఉంటారనమాట. ఎవరైనా ఫోన్ చేస్తే పోయి చేసుకుంటారు. అంటే ఎంత డబ్బులు అవుతుంది ఏంటంటే మన ఇండియా డబ్బులు వచ్చి దాదాపు 30,000 అవుతుంది అనమాట. ఇక్కడ డబ్బులు వచ్చి 100 దినార్లు, 100 దినార్లు అంటే మన ఇండియా డబ్బులు 30,000 అవుతుంది. చాలామందికి తెలియదు పాపము, ఎందుకంటే ఇక్కడ కువైట్కి వచ్చిన తర్వాత వాళ్ళకేం లే, మన సైడ్ అయినా కాదు ఎవరి సైడ్ అయినా అంతే, ఇక వాళ్ళకేం బాగా ఏసీలో కూర్చొని తింటున్నారు అయ్యి అనుకుంటారు. తప్పు అలా అనుకోవడం. చాలామంది చాలా కష్టాలు పడే వాళ్ళకి కూడా తెలుసు ఇక్కడ అంత కష్టపడతా ఉంటారు పాపము. ఎందుకంటే ఈ వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది ఎంత కష్టపడుతున్నారు ఏంటి అనేది. ముగ్గురిని మళ్ళీ మనుషులను పిలిపించినారు. ముగ్గురు మనుషుల్లో ఒక్క ఫస్ట్ వచ్చిన వ్యక్తులు అయితే వాళ్ళు చాలా ట్రై చేసి వాళ్ళు వెనక్కి వెళ్ళిపోయినారు. ఒక్క రూపాయి కూడా డబ్బులు తీసుకోలేదు. చాలా బాధ అనిపించింది నాకు. అంత గలీజులో చేతులు పెట్టి అని చేసి లాస్ట్కి డబ్బులు కూడా తీసుకోకుండా పంపించేశారనమాట వీళ్ళు మా ఇంట్లో. మళ్ళీ రెండో దప్ప కూడా పిలిపించినారు. వాళ్ళని పిలిపించినా కూడా అదే మరి చేశారు పాపము. చాలా చేసి కూడా వాళ్ళు కూడా వల్ల కాక 2-3 గంటలు పట్టిన టైం వాళ్ళు పని చేసేకల్లా ఆడికి అవ్వక వాళ్ళకి కూడా లెక్క లేదు. కనీసం ఒక 20 దినాలు కూడా లేదు. అంత కష్టపడి అంత గలీజులు అంత చేసినా కూడా వాళ్ళు అలా ఉంటుంది ఇక్కడ పరిస్థితి. గట్టిగా అరసలేరు, గట్టి గొడవ వేసుకోలేరు. వాళ్ళు ఏ చెప్తే అదే చేయాలన్నమాట. డ్రైవర్లేనే కాదు, వాళ్ళ ఇంట్లో పని చేసే వాళ్ళే కాదు, బయట పని చేసే వాళ్ళు వాళ్ళ ఇంట్లోకి వచ్చిన వాళ్ళు కూడా అలాగే ఉంటుంది అనమాట. ఈ ఊరైనా అంతే, ఇక్కడ వాళ్ళు చెప్పిందే సాగాల ఆటలని అలాగే ఉంటుంది అనమాట. చెప్పులు, గ్లాసులు ఇవన్నీ వచ్చినాయి. మళ్ళీ మరుసనాడు పిలిపించినాం మేము మనిషిని. మరుసనాడు పొద్దున్న 9 గంటలకు వచ్చాను మనిషి సాయంత్రం 4 గంటలకు వచ్చారు. ఆ 4 గంటల నుంచి ట్రై చేశారు పాపము. చూడండి, వాళ్ళు ఏరే వాళ్ళు వచ్చారు. ఆ ఇల్లంతా వాసన ఎంత గలీజ్ అంటే అంత గలీజ్ వాసన. తినేదానికి కూడా అసలు ఇంట్లో పోయేదానికి కూడా అంత ప్లేస్ లేనంత వాసన. అంత ఎందుకులే అంత చెప్పుకునే కూడా అంత గలీజు. ఎందుకంటే డైరెక్ట్ కల్లారా నేను చూసినాను పట్టుకు నేను చెప్తున్నాను నీకు. టైం కూడా చూడండి ఎంత అవుతున్నా, 11:20 అవుతున్నా అది టైం. వాళ్ళు ఎన్ని గంటలకు వచ్చారు? 8 గంటలకు వచ్చింది స్టార్ట్ చేసిన పని ఎవరికి అయిపోలేదనమాట. ఇప్పుడు ఉదయం 4 గంటలకు వచ్చారు మరుసనాడు. చూడండి ఎంత ట్రై చేశారు, ఆడ ఏడ మొత్తం చెక్ చేశారనమాట. ఇది రెండో మిషన్, మూడో మిషన్ ఇది. చూడండి, వీళ్ళు కెమెరా పెట్టి ఎక్కడ ఏమైంది ఏంటి అనేది మొత్తం చెక్ చేశారు. చెక్ చేస్తే వాళ్ళకి 4 మీటర్ల దూరంలో స్టక్ అయినట్టుగా చూపించింది కెమెరాలో. సరే అని చెప్పి 4 మీటర్లో మళ్ళీ పైప్ పెట్టి చెక్ చేస్తే అవడంలో పని. పక్కింటి గడిపిన పక్కింట్లో కూడా అదే విధంగా చేస్తే ఆడగడే అవడం లేదనమాట. లాస్ట్కి మా ఇంట్లోకి వచ్చినాం. పక్కింటి వాళ్ళు సిరిజాగు వేసుకోవాలని మా ఇంట్లో వాళ్ళు అంటే వాళ్ళు ఒప్పుకోలేదనమాట. లాస్ట్కి అయితే సక్సెస్ చేసేసారు. చూడండి ఎంత గలీజు వస్తున్నదో, గడ్డలు గడ్డలుగా. అంటే వీళ్ళు నూనె కిచెన్లో మొత్తం కడుగుతారనమాట. ఆ కిచెన్ది అమ్మమ్మది మొత్తం ఒక్కసారి నుంచే రావాలి నీళ్ళు. అది ఎంత పేరకపోయి గడ్డలు గడ్డలకు వస్తున్నది అనమాట. అది ఎంత చూడండి నూనె. వీళ్ళు కిచెన్లో పని చేసేటప్పుడు ఏం చేస్తారంటే ఒక జల్లెడ మారు పెట్టుకొని దాంట్లో క్లీన్ చేసుకోవాలి. వీళ్ళు అలా చేయరనమాట, డైరెక్ట్గా వదిలేస్తారు దాంట్లో సింగ్లో. అదంతా గలీజ్ అంతా వచ్చేస్తుంది అనమాట. మా మేడం ఆ పని అంతా అయిపోయిన తర్వాత చూడండి నీట్గా ఇప్పుడు కంప్లీట్ అయిపోయింది. మా మేడం హౌస్ మొత్తం నీట్గా కడిగి చేసేసింది మా దగ్గర. ప్రస్తుతానికి వాళ్ళు నీళ్ళు పడుతున్నారు. మళ్ళీ వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత మా దగ్గర కడిగించిన పని మనుషులు మేము అందరం కలిసి, మా మేడం అందరం కలిసి కడిగేసినాం. చూడండి ఎంత గలీజ్గా ఉన్నదో. లాస్ట్కి దాన్ని కూడా పగలగొట్టేసినారు ఫస్ట్ వచ్చిన వ్యక్తులు. అవడం లేదు పని మాట. ఇప్పుడు దాన్ని కూడా పారేయాలి బయట, కొత్త తెచ్చి బిగిస్తారు. ఇది ఈ విద్యుత్ వీడియో.